Welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ గర్రం గర్రంగా ఉంది, కానీ నా మీద కాదు, మళ్ళీ నన్ను తిట్టారు మీరు. నువ్వు మొన్న నుంచి నన్నే తిడుతున్నారు, నువ్వు కూర మాడగొడుతున్నావు, నీకేం బిజీ, నేను నీకేం పని ఉంది, వంట సరిగ్గా చేసుకోకుండా అమ్మని సతాయిస్తున్నావు, బాధ పెడుతున్నావు అని అంటా ఉన్నారు. నా వల్ల అయితే కాదు, ఈరోజు వాళ్ళ హస్బెండ్ వల్లనే అనమాట, మా డాడీ వల్ల అనమాట. ఎందుకు అంత సీరియస్గా అని చెప్తే, పొయ్యి మీద నీళ్ళు పెట్టింది. పొయ్యి అని అంటే గ్యాస్ మీద వాటర్ పెట్టిందా, ఫస్ట్ స్నానం చేస్తాను బయటకు వెళ్తాను అన్నాడు. అర్జెంటుగా ఫోన్ వచ్చిందనమాట, వాళ్ళు మాట్లాడాలి అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ దించేసినాము. మళ్ళీ ఫోన్ చేసి నీళ్ళు పెట్టు నేను వస్తానా అన్నాడు. మేము కూడా టిఫిన్ చేసుకోవాలి కదండి. అప్పుడంటే గ్యాస్ మీద పొయ్యి మీద కాంచుకునే వాళ్ళం అనమాట. బయట పొయ్యి పెట్టుకొని నీళ్ళు కాంచుకునే వాళ్ళం మా పాతింటి దగ్గర, మా ఓన్ హౌస్ దగ్గర కూడా. ఇది రెంట్ హౌస్ కదా. చూడు యా మా నాన్న ఇప్పుడు వచ్చినాడు, ఇప్పుడు తిరుగుతున్నాడు మా నాన్న ఇంట్లోకి వచ్చి. అందుకు మా అమ్మ కోపంగా ఉంది. ఇప్పుడు తీసుకొని వచ్చినాడు. మేము ఫోన్ చేసి కొత్తిమీర అల్లం అవి తీసుకురమ్మంటే తీసుకొని ఇప్పుడు వచ్చి ఆడ పెట్టిపోతున్నాడు. మళ్ళీ నాకు పని ఉందని మా అమ్మకు ఫుల్ కోపం వచ్చింది. ఇప్పటికి రెండు మూడు సార్లు వాటర్ దించినా ఏం నీకేం ఎట్లా కనిపిస్తున్నాం, ఇదేమన్నా పొయ్యి అనుకున్నావా పెట్టడానికి ఆపడానికి, గ్యాస్ మీద పెట్టి తీయాలంటే గ్యాస్ అంతా వేస్ట్ కదా, మళ్ళీ చల్లగా అయిపోతాయి, మళ్ళీ పెట్టాలని మా అమ్మ ఫైర్ ఫైర్ అయిందనమాట. రొట్టెలు అయితే చేస్తూ ఉంది ఈరోజు. ఏమ్మా నాలుగు మాటలు మా వాళ్ళకి చెప్తావా ఏమన్నా ఫైర్ బ్రాండ్ మీద?
ఏం చేస్తావు, పొద్దున గ్యాస్ మీద పెట్టను, చల్లారిపోను మళ్ళీ పెట్టను, చల్లారిపోను మళ్ళీ పెట్టను, ఎన్ని మాటలు పెడతాము.
గ్యాస్ గ్యాసు
అక్కడ వచ్చేసి పిండి పిసుక్కున్నామంటే పొయ్యి మీద నీళ్లు పెట్టినాము, ఆడనేమో తోటకూర అవన్నీ తయారు చేసి పెట్టుకున్నాము. ఆడ వస్తున్నాడు ఆయన రావడం లేదు.
ఇది కూడా తోటకూర అయితే కవర్లో ఉందన్నమాట, తీసిన.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక నేను రాను నాకు పని ఉంది అంటాడు. మళ్ళీ కాసేపు ఉన్నాక ఆ పని అయిపోయింది వచ్చాను వచ్చాను వచ్చి పెట్టు పెట్టు నీళ్ళు పెట్టు అంటాడు.
మా నాన్న
పొద్దున టిఫిన్ చేసుకోకుండా యాసరికి వస్తుంది మనిషితో.
అవును, మా నాన్న తమరు సతాయిస్తాడు. అందుకే మా అమ్మ ముందు స్నానం చేసి పంపించేస్తుంది, ముందు నువ్వు స్నానం చేసుకో అది అంటే. మా నాన్న ఒక్కడే చేసుకుంటే ఏం కాదు, ఇప్పుడు ఏళ్ళు దెబ్బ తగిలింది కదా,
మళ్ళీ నేను స్నానం చేపియాలి ఆయనకంతా ఉంది.
మా అమ్మ స్నానం చేయించాలి కాబట్టి కొంచెం కష్టం అనమాట, అంతే.
ఈడ ఆడ ఈమె రొట్టె చేయమంటే ఈమెకు రొట్టె రాదు, నాకు రాదు ఈపోతుంది.
నాకు రాదు ఫ్రెండ్స్. అమ్మ తిట్టించండి నన్ను, అమ్మ నువ్వు అట్లా చెప్పాకు, వాళ్ళు తిడతారు నన్ను, నువ్వు ఏం చేతగా.
ఇంకా రాదు కదా, ఏం చేస్తాము, తిట్టనీకి ఏముంది, నేర్చుకోమంటే నిదానంగా నేర్చుకుంటుంది.
నేర్చుకుంటా నేర్చుకుంటా. ఇంకా తోటకూర చేయాలి. మీరు ఏం చేసుకున్నారు? మటన్ అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మటన్ మా మన ఇంట్లో సండే సండే ఖచ్చితంగా మటన్ ఉంటుందని అందరూ అంటారు, ఉంటుంది కదా మా, ఖచ్చితంగా మటన్ అయితే హాఫ్ కిలోనే ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మటనే ఉంటుందండి. మరి చికెన్ చికెన్ తెచ్చుకోవాలంటే మధ్యాహ్నం తెచ్చుకుంటారు, బుధవారం కానీ బేచారం కానీ తెచ్చుకుంటారు.
నా బుధ నా అది ఫస్ట్ నుంచి మా పిల్లపటాల నుంచి కూడా ఆచారం. అప్పుడు చికెన్ తినేవాళ్ళం కాదు అసలు, మేము కోడి కోసుకునే వాళ్ళము, లేదంటే మటన్ తెచ్చుకుండే.
ఇంట్లో నాటుకోళ్ళను మచ్చుగా పెంచుతున్నాము. అప్పుడు నాటుకోడిని కోసుకుంటాము, లేకుంటే వెనక పొట్టేలు కూర తెచ్చుకుంటాము. మేము పొట్టేళ్ళని మేపుతాం కాబట్టి పొట్టేలు కోసుకుంటాము. మా ఇంట్లో ఎప్పుడు పొట్టేలు,
మాకు ఎక్కువ నాన్ వెజ్ మటనే అండి, చికెన్ అలవాట్లేదు. ఇప్పుడు ఇంకా నాటుకోళ్ళు లేవు కాబట్టి మేము పెంచట్లేదు కాబట్టి ఈ బాయిలర్ కోడి తెచ్చుకుంటున్నాం.
చికెన్ తినము. ఆడ కుక్కలు అన్నీ తినిపోతుంటాయి పెంచుతుంటే, కుక్కలు.
బాధ పడలేము అసలు.
కుక్కలు ఎక్కువ ఉన్నాయి మా సైడ్ అనమాట, అందుకు మానేసినారు. ఈరోజైతే మా ఇంట్లో మటనేనండి. మీరు ఎవరేమనుకున్నా మా ఇంట్లో సండే మటనే ఉంటుంది. మీరేం తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోకి మా నాన్నతో నేను సరదాగా మాట్లాడిన వీడియో కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. నేను మార్నింగ్ షార్ట్ వీడియోలు చెప్పినాను కదా, లాంగ్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్ అందరూ అని చెప్పేసి. అందరూ అంటున్నారండి పంతొమ్మిది వేల మంది దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నీకు ఒక్కసారి చూస్తే మానిటైజేషన్ అవ్వదా నీకు అని చెప్పేసి. అంటే ఇంకా హేళనకు కూడా అంటున్నారు కదా, అందుకే.
మా అమ్మాయి వీడియోలు బాగుంటాయండి, గమ్మత్తుగా ఉంటాయి, బాగా చూడబుద్ధి అవుతుంది. నాకైతే డాక్టరు టీవీ చూడకు, నాది సెల్లు చూడకమన్నారు. అయినా కానీ నేను మా అమ్మాయి కాడ కూర్చొని చూస్తూనే ఉంటాను.
అవును, మా అమ్మ వీడియో చూస్తూ ఉంటుంది. మా అమ్మ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినాక వీడియో పెట్టుకుని వింటారా, మా అమ్మమ్మ నవ్వుతుంటుంది, ఇక్కడ భలన్నవే ఇక్కడ భలన్నవే అని చెప్పేసి. వినండి మీకు కూడా మంచిగా.
బాగుంటాయి చూడండి అందరు.
నా చూడండి చూడండి మా అమ్మ చెప్తా ఉంది. Thanks for watching. Continuation చూడండి వీడియో దీనికి. హాయ్ అండి.
నీళ్ళు నీళ్లు పెట్టుకొని ఉన్నాడు చేతిలో ఎట్ట పడితే.
చూడండి మా అమ్మ నీళ్ళు పట్టుకొని ఉంటే ఏమవుతుంది, నీళ్ళు తాగుతాడు. ఇప్పుడే యాపాకు తిన్నాడు ఫ్రెండ్స్ మా నాన్న. వేపాకు తిని కొంచెం వాటర్ తాగి అదిగోండి కింద చాయ్ ఉంది కదా, ఇంకా చాయ్ తాగుతాడు. వాన పడతా అంటే బయట చూడండి, ఆ టోపీ పెట్టుకొని గొడుగేసుకొని బయటికి పోయి యాపాకు కోసుకొని వచ్చాడు మా అమ్మకి. ఆయన కూడా తింటున్నాడు భయపడి. ఈ మధ్య కొంచెము దెబ్బ తగిలింది కదా, అంతకుముందు కూడా తింటా ఉండే, ఇప్పుడు ఇంకా ఎక్కువ తింటున్నా ఉన్నాడు. ఏ నాన్న ఎట్టుంది దెబ్బ అందరూ అడుగుతున్నారు అంకుల్కి ఎట్లుంది ఎట్లుంది.
తగ్గి తగ్గిపోయింది ఇప్పుడు.
తగ్గిందండి ఏలైతే, పుండు లోపల అది మానుకుంటూ వస్తూ ఉంది. కట్టు తీసి కట్టేటప్పుడు చూపిద్దామంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టు కట్టించుకుంటున్నాడు. నేను ఇంట్లో కట్టినావులేమో నువ్వు? నేను ఇంట్లోనే కట్టినారు ఫ్రెండ్స్, నేను వీడియో తీయలే, భయం వేసింది వీడియో తీయాలంటే, అందుకే తీయలే. మా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పు బాగుందమ్మా నాకు తగ్గిందమ్మా అని చెప్పు, అందరూ అడుగుతున్నారు.
తగ్గిందిలేమ్మా, బాగానే ఉంది.
తగ్గిందిలేమ్మా బాగానే ఉందంట. ఇంకా ఇప్పుడు టీ తాగు, ఇంకా ఇంకా టీ తాగుతున్నాడు. ఇంకా టీ అంటే మాకు ప్రాణం, టీ లేకపోతే మేము బతకలేము. మా అమ్మ కాడ నుంచి వచ్చింది. మా నాన్న టీ కొన్ని రోజులు మానేసినాడు ఫ్రెండ్స్, కానీ మా అమ్మ బర్రెలు ఉన్నాయని చెప్పేసి అర్ధ లీటర్ రూపాయల చిక్
ఏడ మర్చిపోతుంది టీ.
చిక్కగా టీ పెట్టిస్తుండే అందరికీ.
గ్లాసుల నిండా ఒక గ్లాసు పావు గ్లాసులు తాగుతుంది.
ఇప్పుడు మా అమ్మ గ్లాస్ చూపిస్తుంది చూడండి, జడ్డు కూర్చుందో, నాకేం తెలియని అమాయకురాలు మాదిరి కూర్చుంది, లోటా కాపీ అడబెట్టుకొని ఉంది. అయితే వితౌట్ షుగర్ అయితే మా అమ్మ గ్రేట్ అబ్బా, షుగరు వచ్చినా కూడా టీ మాత్రం మానుకోకుండా కొన్ని రోజులు మానేసింది, తర్వాత మళ్ళీ మొదలుపెట్టింది. నిన్న బట్టలు వేసింది వాషింగ్ మిషన్కి, నేను వేయడం లేదు, మా అమ్మనే చేస్తుంది కదా పని. వర్షం పడుతుంటే తీసుకొచ్చి ఆడేసినాం. మా అమ్మ ఏమంటుంది, నేను అవి మడత పెట్టేదాకా ఎవ్వరు మడత పెట్టరు అట్టనే ఉంటాయంట అది. అది మాత్రం నిజమే, మా అమ్మ మడత పెట్టేదాకా మేము ఎవరు మడత పెట్టాం, ఎవరు ఉండారు నేను ఒక్కదాన్నే కదా. మొత్తానికైతే టీ తాగురా చల్లగా పోతాయి. మా అమ్మ సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్ వీడియో ముందు ఆడడానికి. మా నాన్న చూడండి కట్టు కట్టిన చేతితో తాగుతున్నాడు, ఆ చేత్తోనే కలుపుకుంటా అన్నం అంటున్నాడు, మర్చిపోయి నిన్న. మా అమ్మ ఏడయ్యా కుంటైనా నువ్వు కలుపుకునేది చేతి కట్టుందంటే అవును కదా మర్చిపోయినా నేను అంటాను.
మర్చిపోయి మొన్న కూడా అట్నే బైక్ తోలి ఇంకొకటి ఏదో పని చేసి దానికి రక్తం అంతా కాల్చుకొని వచ్చినాడు. భయంకరంగా చేస్తాడు మా నాయన పనులు, మామూలుగా కాదు. ఇంట్లో జస్ట్ ఇప్పుడే కసు కొట్టిన పొరకట నిలబెట్టకూడదంట. మా అమ్మ చూస్తే ఆ పొరకతోనే తిరిగేస్తాను నన్ను. వాన తగ్గడం లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి? ముగ్గేద్దామని వెయిట్ చేస్తా ఉన్నా, వాన అయితే అస్సలు తగ్గట్లే. ఏందక్క మీ ఇల్లు చెత్త చెత్తగా ఉంది అనుకోకండి. ఆ బైక్ చెప్పినా కదా మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ది, అది వచ్చి చెత్తబుట్ట, చెత్తబుట్ట నాంతే వేసుకోరు, అందుకని మా అమ్మ పక్కన పెట్టిందనమాట. ఇంకా స్లిప్పర్స్ అన్నీ మామూలే, పెద్దవాన వస్తే స్లిప్పర్స్ కూడా కొట్టుకొని పోతాయి రోడ్డు మీదకి. అంత పెద్దవాన రాలే, కానీ చిన్నగా పడతానే ఉంది. ఇంకా చెప్పిన కాడికి చాలే సోది ఇంకా ఉంటా అంటారా? ఓకే మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా నాన్న చెప్తాడు, నాన్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అని చెప్పలేను మేము.
మా నాన్నకు నోరు తిరగదు, సరేలే లైక్ అన్నా కొట్టండి అమ్మా అను.
మేము
మా నాన్నకు అస్సలు నోరు తిరగదు, మా నాన్నకాడ నుంచి నాకు వచ్చింది చెప్పుమా.
లైక్ చేయండి,
మామూలు లైక్ చేయండి అంట. పొద్దున్నే లేచి టీ తాగుతున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. నేను టీ తాగేసిన ఆల్రెడీ, వెయిట్ చేస్తా ఉన్నా ఎప్పుడు తగ్గుతుందా వాన, సౌండ్ వస్తూ ఉంది. ఈ ఆఫ్ చేయాలంట ఫ్రెండ్స్.
ఆఫ్ చేయి.
ఓకే మరి సబ్స్క్రైబ్స్. మొత్తానికైతే మా అమ్మ టీ తాగుతుంది ఫ్రెండ్స్. టైం కనిపిస్తుందా మీకు? ఆ చూడండి సెవెన్ థర్టీ అయింది, దాటింది కూడా, ఇంకా వాన పడుతుంది. ముగ్గు అయితే వేయలే ఇంకా. మొత్తానికైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి, అసలు మర్చిపోకండి. మా అమ్మ ముగ్గు వీడియో తీస్తుంది, ఆ ముగ్గు వీడియో ఆపదు పెట్టదు, అట్నే తీసుకొని వస్తుందమ్మా, ఆగిందేమ్మా ఆగిందేమ్మా అని.
లైక్ చేయాలండి అమ్మ మీరు అందరూ.
లైక్ చేయకండి,
ఎప్పుడు ఇదే పని.
లైక్ చేయకండి అమ్మ ఇమ్మకంట. ఇదే పనిలోనే ఉంటే రేపు ఒక కాసు వస్తుంది, లేకుంటే మీ మీద ఆధారపడాల్సి వస్తుంది. నానా చీర కొని, నానా డ్రెస్సు కొని, అమ్మ డ్రెస్సు కొని అని చెప్పి దీంట్లో దండిగా వస్తుంది అంట.
దీంట్లో దండి వస్తున్నాయి.
వచ్చేటప్పుడు వస్తాయి ఫ్రెండ్స్, మన కష్టమే మన ఫలం. మా నాన్న ఎగతాళి చేస్తాడు, నాకు నమ్మకం లేదంట లెక్క వస్తుందని. వచ్చినప్పుడు వస్తుందిలే ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫోర్ ఫోర్ మినిట్స్ అయింది ఇంకా.